శ్రీమతి ఘండికోట సీతారామ సంకలనపరిచిన శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారి సమగ్ర కథా సాహిత్యం నుంచి నేరస్తులు కథ రచన కీర్తిశేషులు ఘండికోట బ్రహ్మాజీరావు గారు.
కథాస్రవంతి.
వినిపిస్తున్నది Pappu భోగారావు. Ghandikota Brahmaji Rao ప్రముఖ ఉత్తరాంధ్ర రచయిత, సాహితీవేత్త. ఆయన ఇంగ్లీషు, తెలుగు, సంస్కృతం భాషలలో ఎంఏ పట్టభద్రుడు. సాంకేతిక రంగంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ సభ్యులు. నివాస స్థలం విశాఖపట్నం. తెలుగు కథానిక మీద పరిశోధన చేశారు. అనేక కథానికలు వివిధ పత్రికలలో ప్రచురించబడినాయి. సగటు మానవుని దైనందిన సమస్యలు పరిశీలించి తన రచనల్లో విలక్షించిన అక్షరశిల్పి గండికోట. ఈయన రచనలన్నీ వాస్తవిక జీవితానికి దర్పణాలుగా నిలుస్తాయి. ఆయన ఖాదీకి పర్యాయపదంగా ఉన్న పొందూరు బ్రాహ్మణ అగ్రహారం వీధిలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో జన్మించారు. అక్కడే ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. పదహారేళ్ల వయసు నుంచే కలం ఝళిపించారు. తెలుగు, ఆంగ్లం, సంస్కృతం భాషల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. పశ్చిమ బెంగాల్లో రైల్వే విభాగంలో ఇంజనీర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో పదవీ విరమణ చేసిన తర్వాత హల్దియా పోర్టులో ప్రత్యేక అధికారిగా ఏడాది పాటు పనిచేశారు. ఆయన పదికి పైగా నవలలు, అతిపెద్ద కథా సంపుటిని వివిధ గ్రంథాలకు అనువాదాలు చేసి ప్రసిద్ధికెక్కారు. brahmaji ఆంగ్ల సంక్షిప్త కథలపై పరిశోధనలు చేసి అనేక బహుమతులు పొందారు. రైల్వేలో అనేక హోదాల్లో పనిచేస్తూనే సాహిత్య సేవ చేశారు. ఉత్తరాంధ్ర, ప్రవాసాంధ్ర, బెంగాలీ జీవిత చిత్రాల్ని జమిలి ముద్రణలో అందించారు. రైల్వే రంగాన్ని ఇతివృత్తంగా తీసుకుని రచనలు చేసిన ప్రథమ కథా నవలా రచయిత గండికోటే. ఆయన కలం నుండి దాదాపు ముప్పై నవలలు, నూట యాభై కథలు, పెక్కు వ్యాసాలు వెలువడ్డాయి. ఆయన నవలల్లో పరుగులీడే చక్రాలు, ప్రవహించే జీవనవాహిని, నవ్వింది నాగావళి, శ్రామిక శకటం, విజయవాడ జంక్షన్, నల్లమబ్బుకో వెండంచు, ప్రేమమూర్తి, రాగలత, గులాబీ ముళ్ళు, డాక్టర్ భాయ్ వంటివి పాఠకుల అమితాదరణకు పాత్రమయ్యాయి. తొలి కథ పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో ప్రజాబంధులో వచ్చిన రాఘవయ్యతో సాహితీయాత్ర ఆరంభించారు. ఒక దీపం వెలిగింది నవల సినీద్వయం బాపు రమణల నేతృత్వంలో గోరంత దీపం సినిమాగా వచ్చింది. కేంద్ర సాహిత్య అకాడమీ ఆహ్వానం మేరకు అరేబియన్ నైట్స్ను వేయిన్నొక్క రాత్రుల పేరుతో తెలుగులో అనువదించారు. ఆధ్యాత్మిక రచయితగా శ్రీమద్ సుందరకాండ సౌందర్య దర్శనం ఆరు భాగాలు వెలువరించారు. Ghandikota Brahmaji Rao రెండు వేల పన్నెండు అక్టోబరు పన్నెండవ తేదీ శుక్రవారం నాడు కన్నుమూశారు. వెన్నెల కొండ మీదకి ఎగబ్రాకి చీకట్లో ఉన్న వాళ్ళిద్దరి మీదకి వచ్చింది. దూరాన్న పిట్టొకటి అప్పుడప్పుడు అరుస్తున్నది. అడ్డతీగలకు పూసిన పూలన్నీ కొండ మెడలో కట్టిన మల్లెదండలా కనిపిస్తున్నవి. ఆకులను కదిపి గంధపు మ్రానును తాకి పిల్లగాలి మందమైన సౌరభం పంచుతోంది. నీలకంఠం ఒడిలో పడుకుంది గౌరీ.
చీర అంచు వేలికి చుడుతూ తిప్పుతోంది. గౌరీ! గౌరీ జవాబు చెప్పలేదు. పెద్దదొరకి కోపం వచ్చింది. ఇన్స్పెక్టర్ మండిపడ్డాడు. Station Master నేనంటే అసహించుకుంటున్నాడు. మీ నాన్న నన్ను చూస్తే తాచుపాములా లేస్తున్నాడు. ఆ కొండడు నన్ను వీలు చిక్కితే చిత్రవధ చేయాలని సిద్ధంగా ఉన్నాడు. వీటన్నిటికీ మనసుకి ఏదో సమాధానం చెప్పుకున్నాను. నీకు కూడా నా మీద కోపం ఉందంటే ఎవరితో చెప్పుకుంటాను? గుండెలో పెళ్ళుబుకుతున్న దుఃఖాన్ని మరి దిగమింగుకోలేకపోయింది గౌరీ. బెక్కులు ఆపుకోలేకపోయింది. కన్నీరు దాచుకోలేకపోయింది. బావా, నీ గౌరినే అంత మాట అంటావా? లేచి కూర్చుని నీలకంఠాన్ని కౌగిలించుకుంది. ఆమె మాటలకు ఆ విశాలమైన ఆకాశం, చంద్రుడు, నక్షత్రాలు, ఎదిగిన కొండలు, లోతులకు వ్యాపించిన లోయ, చెట్లు, మర్మమెరుగని జీవలోకమంతా సాక్ష్యమై నిలిచింది. నీలకంఠం ఆ కౌగిలిలో ప్రపంచాన్ని మరిచిపోయాడు. మూసుకున్న అతని కళ్లకు ఒక దివ్యమైన ఆకృతి కనిపిస్తోంది. ఆమె తడిసిన శరీరాన్ని అతని చూపులలోంచి దాచుకోవడానికి విఫలమైంది. సిగ్గుతో ఆమె తలవాల్చింది. అతను పక్కకు వెళ్ళిన తర్వాత పొడిబట్టలు కట్టుకుని చెదిరిన జుత్తు సరిచేసుకుని అతనికి ఎదురుగా నిల్చుంది. నిన్న మీరు రాకపోతే నేనేమయ్యేదాన్నో? ఏమవుతుంది? దిక్కులేని దానికి చావే దిక్కు. తప్పు, అలా అనొద్దు గౌరీ, దేవుడు ఒకడున్నాడు. అవునవును, మీకే అలాగే అంటారు. అరేరే, నా గొడవలో మర్చిపోయాను. అదేంటి మీ పెదవి మీద నెత్తురు వాచిందే? గౌరీ దగ్గరగా వచ్చింది. చీర చెరగతో అతని పెదవిని ఒత్తింది. కొండడి కౌగిడి నుండి గౌరిని విడిపించేటప్పుడు ఆ దెబ్బ తగిలింది. ఒంటిగా స్టేషన్కు దూరంగా ఎవరూ కనిపించకుండా అతనికేదో దివ్యహస్తం తగిలి చిట్లిని పెదవి పెడుతున్న బాధ మాయమైంది. అప్రయత్నంగా ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. తన వైపు చూస్తూ సిగ్గుతో రెప్పలు వాల్చిన కళ్లను పెదవులతో స్పృశించాడు. పద్మపత్రాలను మలయానిలయం బుజ్జగించినట్లు, విమలచంద్రికలు కమలాలను లాలించినట్లు వారి హృదయాలు ఒకటితో ఒకటి సాన్నిహిత్యాన్ని ఏర్పరచుకున్నాయి. మర్నాడు మధ్యాహ్నం వేళ అందరూ ఇళ్లకు పోయారు. ఎండగా ఉంది. నీలకంఠం ఒక్కడే స్టేషన్లో కూర్చున్నాడు. ఎదురుగుండా కొలంలో కొండతామర పూలు పచ్చనివి, ఎరుపువి, మల్లెపూలు చెట్లకి నీలకంఠం పెదవి తడి చూసుకున్నాడు. గులాబీ కన్నా మెత్తగా తగిలిన స్పర్శ జ్ఞాపకం వచ్చింది. కూన్రాగం ఏదో గొంతుకులో కొట్లాడింది. హృదయం నిండా చెప్పలేని భావం ఏదో నిండింది. మెల్లిగా వరండాలోకి నడిచాడు. పక్కనే శివలింగం ఉంది. దానిపై నీరు ధారలుగా పడుతోంది. ఆ నీరు కొండనీరే కావచ్చు, రావడం గొట్టాలలో రావచ్చు, ధారలుగా రాలి పాము మూతులలోంచి లింగం పైన పడుతూ ఉండవచ్చు. కాని నిరంతరంగా ఆకాశగంగ వచ్చి శివునికి అభిషేకం చేస్తున్నట్లే ఉంది. పారుతున్న నీటిలో స్నానం చేస్తున్నది గౌరీ. అంతవరకు చెట్టుచాటును పొంచి ఉన్న కొండడు ధైర్యం చేసి ముందుకొచ్చాడు. వాడిని చూడగానే గౌరి భయంతో గట్టిగా అరిచింది. ఎగువను రైలుదారి పక్కనుంచి పాడైన సిగ్నల్ దగ్గరికి పోతున్న నీలకంఠం ఒక్కసారి ఆగి దిగువకు చూచాడు. కొండడు బలవంతం చేస్తున్నాడు గౌరిని. తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తోంది గౌరి. రాస్కెల్, ఆగు!
ఎత్తు నుండి నాలుగైదు అడుగులలో వాళ్ళని చేరాడు. కొండడేపాటి నీలకంఠానికి పూల చెట్లలో చిన్న కదలిక అయింది. నీలకంఠం ఆ వైపు చూశాడు. మల్లెపూలు కోస్తున్నది గౌరీ. గులాబులు కోస్తున్నది. వాటిని కొండతామర ఆకులోకి కోస్తున్నది. ఆకు నిండా పూలు కోసి అరటి చెట్టు తడప నుండి చిన్న దారం లాగింది. సావకాశంగా స్టేషన్ వరండాలో కూర్చుని దండ నల్లింది. నున్నగా దువ్విన కొప్పులో ఆ దండ తురుముకుంది. కొత్త డాబులు పోయిన మా అయ్యెప్పుడొస్తాడో బాబుగారు? చిలిపి నవ్వుకి కనురెప్పలు కొట్టుకుంటుంటే నీలకంఠాన్ని అడిగింది గౌరీ. అతను జవాబు చెప్పలేదు. మోగనం పట్టినారా? కవ్వించి అడిగింది గౌరీ. లేదు, చంద్రుడొచ్చే వేళ, పండుగొచ్చే పొద్దు మీ అయ్యొస్తాడు. ఆశకాలా చెప్పుదురు చిన్నబాబు, జాలిగా అర్థించింది. అవునవును, ఇవాళ పున్నం కాదా, రాత్రి కలుద్దాం. అదా సంగతి, అమ్మ దొంగ చెంగును గెంతేసి వెళ్ళిపోయింది. ఆ రాత్రి జమేదారు రాలేదు. కాని గౌరి వచ్చింది నీలకంఠం దగ్గరికి. రైలు లైను వెంటపోతే చిన్న దారి ఒకటి దిగువకు వెళ్తుంది. కొంచెం దిగి పక్కకు మళ్ళితే అక్కడ పెద్ద రాతిబండ ఉంది. దానిమీద కూర్చున్న వాళ్లపై అమృతం కురిపించాడు చంద్రుడా రాత్రి. గౌరీ, నేను రేపే వెళ్ళిపోవాలి, తప్పదు. అవును బావా, నువ్వు వెళ్ళిపోవాలి, నేను చచ్చిపోవడం కూడా తప్పదు, ఏడుస్తూ అంది గౌరీ. చీ, పాడు మాటలనకు గౌరీ. గౌరి ముఖం మీద కారుతున్న కన్నీటి ధారలను తన చెంపలతో తొలగించడానికి ప్రయత్నించాడు. గౌరికి తెలుసు నీలకంఠం దగ్గరికి తను వెళ్ళలేనని. ఆడకూతురు, తండ్రి, తల్లి, తమ్ముళ్ళు ఉన్నారు. కొండడొకడు తోడేల్లో ఎదురు చూస్తున్నాడు. దొరికితే తనను నవిలి నవిలి మింగకుండా వదలడు. తండ్రికి కొండడి మీదే మమకారం. సాటి కులంవాడు, దేవుకరీ ఉన్నవాడు, పంక్తిలోకి లాగి తాగించే గుణం ఉన్నవాడు. ఇంతకీ ఎవడికెంత సత్తువో అంతవరకే సాగాలి. కొండ మీదకెక్కితే కింద పడిపోతారని అంటాడు. చిన్నబాబు తన కనపడకపోతే దిగాలుగా ఎండలో తోటకూర కాడలా వాలిపోతాడు. తిండి తినడు, సరదాగా ఉండడు. బలవంతం చేసి వద్దంటున్నా బావా అనకపోతే ఒప్పుకోనని ఒట్టు వేయించాడు. ఛీ! ఎక్కడికెళ్ళినా నా శరీరం మాత్రమే అక్కడ ఉంటుంది. నా ప్రాణాలన్నీ ఇక్కడే ఉంటాయి. ఈ మల్లె చెట్లు, ఈ గులాబీ పూలు, ఈ అరిటాకులు, ఈ శివుడు, అతనిని అభిషేకించే ఈ గంగ, అన్నిటికీ మించి నన్ను కలలో కూడా విడిచి ఉండలేని నువ్వు. వీటిని చుట్టుకుని నా మనసు తిరుగుతుంది. బాబా, ఇలాంటి మాటలేమి అనకుండా వెళ్ళిపోకూడదా? నా గొంతుకెందుకు కోస్తావు? గౌరి బెక్కుతోంది. నీలకంఠానికి ఏం చేయాలో తోచలేదు. కన్నీళ్లు తుడిచాడు. గౌరీ, ఎక్కడుంటేనేం, వీలైనప్పుడల్లా నీ దగ్గర వాలనా? నిజంగా? అవును. ఎన్నాళ్ళు? నువ్వు నా దాను అయినంత వరకు. గౌరీ పేలవంగా నవ్వింది. గగనగంగ మెరిసింది వెన్నెల్లో.
తమరు వాగ్దానం చేసినట్లు మా వాడిని బదిలీ చేశారు. కాని వాడు మాకు పనికి రాలేదు. ఇంటికి ఒక్కసారి రాలేదు. మేనమామ కూతురు సంబంధం నిశ్చయం చేశామని రాశాం. దానికి అంగీకారం లేదు. మరి కొంచెం తమరు కఠినమైన చర్య తీసుకోపోతే వాడు మా వాడు కాకుండా పోతాడు. తమరు చాలా దయగలవారు అన్నారు రామ్మూర్తి గారు. సింగు గారు పైపులోని నుసిని పక్కకు దులిపి కొత్త పొగాకు దట్టించి అగ్గిపుల్ల వెలిగించి పొగ పీల్చారు. ఆలోచిస్తూ కొంచెంసేపు మౌనంగా ఉండిపోయారు. అతనిని మంచి దారిలోకి పెట్టాలని కంకణం కట్టుకున్నాను. ఆ విషయం నాకు వదిలేయండి. కొంచెం ఓపిక పడితే అన్నీ సక్రమంగా జరుగుతాయి. తమరి దయ. ఇది ఆషాఢం, శ్రావణంలో ముహూర్తాలున్నాయి. తమ వంటి వారితో చనువు కొలది మనవి చేస్తున్నాను. మేనరికమైన పదివేలు కట్నం ఇస్తానని మా బావమరిది వాగ్దానం చేశాడు. ఇంతటితో అయిందా? ఆ కట్నంతో కూతురి పెళ్లి చెయ్యాలి. తమరు మా వంశప్రతిష్ఠ కాపాడాలి. సింగుగారు ముసలాయన అభిప్రాయం తెలుసుకుని సానుమోదంగా నవ్వారు, చిన్న నవ్వు. శివలింగపురం తర్వాత Tyda, తర్వాత చిమిడిపల్లి. అట్టే దూరం లేనట్టే మామూలు వాళ్ళకి కనిపిస్తుంది. చిమిడిపల్లి బస్సు మీద పోవడానికి వీలు పడదు. ఆ ఊరికి బదిలీ అయిన మొదటి రెండు నెలలు విధిగా రోజు విడిచి రోజైనా ఏదో ఒక బండిలో శివలింగపురం పోయి కొంతకాలం గడిపొచ్చేవాడు. మొదటిలో ఎవరేమనుకున్నా అందరికీ అలవాటైంది. అతని రాక జమేదారు కొండడు తక్కువ జీతగాళ్ళు అవడం నుంచి ఏమీ అనలేక వెనుకను మాట్లాడుకోవడము, అర్జీలు రాసుకోవడమే చేసేవారు. అవేవి నీలకంఠం మీద పనిచేసినవి కావు. కానీ ఒక నెలలాళ్ల బట్టి అన్ని దారులు మూసుకుని పోయాయి. దొరగారు ఆ సెక్షన్లో పనిచేస్తున్న డ్రైవర్లకి, గార్డులకి అందరికీ ఆజ్ఞ ఇచ్చారు, నీలకంఠాన్ని రైల్లో ప్రయాణం చేయటానికి తన అనుమతి ముఖ్యమని. అప్పటికే ఒకటి రెండు సార్లు మంచివాళ్లైన డ్రైవర్లతోనో గార్డులతోనో చెప్పి శివలింగపురం వెళ్ళొచ్చాడు. కానీ గౌరికి అనిపించలేదు. బలవంతాన ఆమెను శృంగవరపుకోట తీసుకుని పోయారని తెలిసింది. నీలకంఠానికి పగలు రాత్రి తిండి నిద్ర దూరమైపోయినాయి. యాంత్రికంగా రైళ్లను నడుపుతున్నాడు. బాగా అలసిపోయాడు. మితిమీరి నిద్రపోతాడు, లేకపోతే రోజుల కొలది నిద్ర లేకుండా ఉంటాడు. కళ్ళు లోతులకు పోయి నీరసించిపోయాడు. దొరగారు, ఇన్స్పెక్టరు ఒకటికి రెండు సార్లు ఆర్టీసీ మీద ప్రయాణం చేసినా చిమిడిపల్లిలో మాత్రం దిగకుండా వెళ్ళిపోయారు. ఆషాఢం ఆఖరు నుంచి ఆ కొండల మీద వానలు కురియడం మొదలుపెట్టాయి. శ్రావణం వచ్చి వారం రోజులైంది. మూడు రాత్రుల నుంచి వర్షం విడవకుండా కురుస్తున్నది. సాయంకాలం ఎప్పుడైందో, ఎప్పుడు రాత్రి వచ్చిందో తెలియకుండా వాన కురుస్తున్నది. స్టేషన్లో గడియారం ఎనిమిది కొట్టింది. మరొక మాస్టరు భోజనం పంపేవాడు. మనసు బాగులేక వచ్చిన భోజనం కూడా ముట్టకుండా అలా ఉంచాడు.
స్టేషన్లో ఇతనొక్కడే ఉన్నాడు. మిగిలిన సిబ్బంది భోజనానికి పోయారు. వాన కురుస్తోంది. స్టేషన్ వెనక వైపు చూచాడు. పదడుగుల తర్వాత పాతాళానికి పోయినంత లోతు ఉంది. రెండు వేల అడుగుల ఎత్తున స్టేషన్ ఉంది. క్రమంగా దిగువకు పోవడానికి వీలు కాదు. ఒకసారి కొండవాలు కిందకు పోతుంది. కింద నుంచి గలగలమని కొండకాలువలు ప్రవహిస్తూ ఉంటే చప్పుడు వినిపిస్తోంది. భయంకరమైన చీకటి ఆ కొండలలో వ్యాపించింది. నీలకంఠం బయట వరండాలోకి వచ్చి నిలబడ్డాడు. వర్షం కురుస్తోంది. గౌరి ఎక్కడుంటుంది? ఏం చేస్తూ ఉంటుంది? తనను మర్చిపోయిందా? అయ్యో, ఎంత అన్యాయం! లోకంలో ఒకరినొకరు ప్రేమించుకోవడం నేరమా? ఈ ప్రేమ మతాన్ని, వంశాన్ని, ప్రతిష్టను గౌరవించకుండా ఎందుకు కలుగుతుంది? నీలకంఠం చేతులు పిడికిళ్ళు పట్టాడు. తన నిస్సహాయతకు తనను తానే నిందించుకున్నాడు. గౌరి జ్ఞాపకానికొచ్చింది. వెన్నెల రాత్రులు జ్ఞాపకం వస్తాయి. పద్మాలలా మెరిసే అమాయకమైన గౌరి కళ్ళు జ్ఞాపకం వచ్చాయి. అంతు తెలియని అనురాగాన్ని అందించే ఆ చూపులు జ్ఞాపకానికి వచ్చాయి. అతని హృదయంలో పెను తుఫాను రేగి కళ్ళంట ధారలుగా నీరు కారడం మొదలైంది. లోపలి గంట మోగింది. పక్క స్టేషన్ వాడు పిలుస్తున్నాడు. వేగంగా నీలకంఠం లోనికొచ్చాడు. హలో, నీలకంఠం మాట్లాడుతున్నది. ఏమిటి, రెండు రైళ్లా? తర్వాత మూడు నాలుగు రోజులు నిద్రపోవడమా? ఏ కొండ విరిగి బండరాళ్ళు దారిని కప్పేశాయా? Hello hello hello. మరొక అరగంటలో రైలు ఒకటి వస్తుంది. తర్వాత మరొక రెండు గంటల వ్యవధిలో ఒకటి. తర్వాత రైళ్లు కూడా లేవా? పని మీద ధ్యానం ఉంచి గౌరిని అప్పుడప్పుడైనా మర్చిపోతున్నాడు. అది కూడా కరువైందా? కుర్చీలో కూలబడిపోయాడు నిస్సహాయంగా. కంట్రోల్ ఫోన్ తీశాడు. దానిమీద రెండు మూడు స్టేషన్ల నుంచి మాటలు వినిపిస్తున్నాయి. ఇంతలో శివలింగపురం మాస్టర్తో Tyda మాస్టర్ మాట్లాడడం వినిపించింది. హలో, శివలింగపురమా? ఏమిటి, జమేదారు కూతురికి పోర్టర్ కొండడికి పెళ్ళా? ఎప్పుడు? రేపా? అదేమిటి ఆ లౌడ్ స్పీకర్ ఏమిటి? కొండడు శృంగారపు కోట నుంచి తెచ్చాడా? జమీందారు కూతురంటే మన నీలకంఠం ఉంపుడుగత్తా? పెళ్ళైన తర్వాత ఆటంకమే ఉంది. కొండడు పేరుకి అంతా మనలా కొత్తే కదా. నీలకంఠం మరి వినలేకపోయాడు. టెలిఫోన్ కోపంతో పెట్టేశాడు. గౌరి తన ఉంపుడుగత్తా? వెధవలు. లేచిపోయాడు కుర్చీ మించి. మళ్ళా వరండా వైపు నడిచాడు. వర్షంతో గాలి కూడా మొదలైంది. జల్లు కొడుతున్నది వరండాలోకి. గౌరికి పెళ్లి, తన గౌరికి పెళ్లి. గౌరి బ్రతికుండగా ఈ పెళ్లికి ఒప్పుకుంటుందా? కొండడికిచ్చి దానిని బలి చేస్తున్నారా? అంత మంచి మనసుగల పిల్ల గొంతుకు కోస్తున్నారా? అయ్యో, ఈ పెళ్లి కాకూడదు. తన గౌరి మరొకడు సొత్తు కాకూడదు. నడుస్తున్నాడు. వరండా మీద గాలి ఉధృతంగా ఉంది. ఇంతవరకు కకావికలై ఎటు పడితే అటు ఊగుతున్న మనసును స్వాధీనపరుచుకున్నాడు. నిశ్చయమొకటి క్రమంగా రూపొందింది. ఆచరణకు అట్టే సమయం లేదు. రైలు వచ్చి ఆగింది. వెళ్ళిపోవడానికి సిగ్నల్ ఇచ్చి నీలకంఠం ఏదో పని మీద ఉన్నట్లు ఇంజన్ వైపు నడిచాడు. గార్డు విశ్వనాథం ఎక్కనివ్వడు. కానీ డ్రైవర్ మంచివాడు కావచ్చు. నడుస్తున్నాడు ఇంజన్ వైపు. ఇనుప ఖనిజాన్ని ఆ కొండల మీద మోసుకుని పోయే రైలు అరమైలుకు తక్కువ లేదు.
స్టేషన్ దీపాల వెలుతురు పోయింది. యాంత్రికంగా నడుస్తున్నాడు. ఇంతలో రైలు కదిలింది. ఇనుపరాతిని నింపిన వ్యాగన్ తలుపును పట్టుకుని మెల్లిగా మీదకెక్కాడు. రైలు క్రమంగా వేగాన్ని పుంజుకుంది. Tyda స్టేషన్లో రైలు ఆగింది. లేచి చూచాడు. పోర్టరు తొందరగా గార్డు దగ్గరికి పరిగెత్తుతున్నాడు. బహుశా తన గురించి తన స్టేషన్ వదిలినట్లు అందరికీ తెలిసిపోయింది. ఇనుపరాతి మీద బోరగిలా పడుకున్నాడు, పైవాళ్లు కనిపించకుండా. కొంతసేపట్లో రైలు కదిలింది. వచ్చే స్టేషనే శివలింగపురం. శివుడికి కొండనీళ్లేమిటి? ఆకాశగంగ వర్షిస్తోంది. అక్కడ బండరాయి ఒకటి ఉంది. దానికి తెలుసు గౌరి మనసు. ఆ గౌరికి ఈనాడు పెళ్లి. కొండడు రాతి మీదకి కసిగా గౌరిని తీసుకుపోయి హింస పెడితే? రైలు గడగడమని చప్పుడు చేస్తూ నడుస్తోంది. నీలకంఠానికి ఆ కొద్ది సమయం యుగాలైపోయింది. శివలింగపురం సమీపిస్తోంది. సినిమా పాటలు వినిపిస్తున్నాయి. అంత వర్షంలోనూ పెట్రోమాక్స్ లైట్ వెలుతురు కనిపిస్తోంది దూరానికి. రైలు ఆగాలి. ఆగకుండా పోతుందే. అరే, స్టేషన్ దాటిపోతుంటే ఏం చేయడం? రైలు ఆపాలి. ఏమి చేయడం అనుకోవడం ఏమిటి, ఆచరించడం ఏమిటి? పెద్ద ఇనుపురాయి పట్టుకుని రెండు వేగన్ల మధ్యనున్న రబ్బరు గొట్టం మీద ఎత్తివేశాడు. కలిసిన రెండు గొట్టాలు విడిపోయాయి. కీచుమని శబ్దం చేస్తూ పైనున్న గాలి గొట్టంలోకి దూరింది. క్రమంగా రైలు ఆగిపోయింది. నీలకంఠం గబగబా రైలు దిగి శివలింగపురం వెనక్కి నడిచాడు. కొద్ది దూరం వెళ్లేసరికి టార్చ్ లైట్ వెలుతురు కనిపించింది. గార్డు కాబోలు డ్రైవర్ దగ్గరికి పోతున్నాడు. చూస్తాడు. కనిపించకుండా ఒక వేగన్ కిందికి దూరి రెండో వైపు వెళ్ళిపోయాడు. గార్డు వెళ్లిన తర్వాత ఊరు వైపు పరుగులు పెట్టాడు. శివలింగపురంలో చిన్న తరగతి పనివాళ్ల ఇళ్లు ఒక వరుసలో ఉన్నాయి. ఎంత రాత్రైందో! ఒక ఇంట్లో కాబోయే అల్లుడు, మామ, వారి స్నేహితులు తాగుతున్నారు. రెండవ ఇంట్లో కొంతమంది ఆడవాళ్లు నిద్రపోతున్నారు. ఆఖరింట్లో చిన్నపిల్లలు, వాళ్ల మధ్య గౌరీ ఉన్నారు. అన్ని ఇళ్ల తలుపులు మూసి ఉన్నాయి. కిటికీల దగ్గర చెవిపెట్టి ఇల్లు విడిచి ఇంటికి వచ్చి చివరికి గౌరీ ఉన్న ఇంటి కిటికీ దగ్గర నీలకంఠ నిలబడ్డాడు. అతని చెవికి లోపల నుంచి చిన్న చిన్న బెక్కులు వినపడ్డాయి. ఏడుపునెవరో ఆపుకుంటున్నారు. ఎవరు ఆపుకుంటారు? కిటికీ తలుపు మీద చిన్న శబ్దం చేసి గౌరీ అని మెల్లిగా పిలిచాడు నీలకంఠం. లోపల నిశ్శబ్దం. ఏడుపు ఆగిపోయింది. గౌరీ మళ్ళా పిలిచాడు. కిటికీ తలుపులు తెరుచుకున్నాయి. ఎవరది? నేను. గౌరీ కిటికీ తలుపులు మూసింది. ముందునున్న తలుపులు తీసుకుని వెలుపలికి వచ్చింది. నీలకంఠం నిలువునా నీరు కారిపోతున్నాడు. చేతిలో చెయ్యుంచి ఆ ఇళ్ల నుండి దూరంగా చీకట్లోకి గౌరిని లాక్కుపోయాడు. గౌరి పరిగెడుతోంది లేడిలా. చాలా దూరం, అంతా ఒక మైలు దూరం వరకు పరిగెత్తారు. నీలకంఠం వచ్చిన రైలు వెళ్లిపోయింది. పరిగెత్తి అలసిపోయారు. గౌరీ, బావా ఎలాగొచ్చావు? రైలెక్కి. నా పెళ్లి సంగతి తెలిసిందా? మూడు గంటల కింద తెలిసింది. మరెందుకొచ్చావు? నీలకంఠం మాట్లాడలేదు. జాపు వస్తూ ముందుకు నడుస్తున్నాడు. గౌరీ, నీకీ పెళ్లి ఇష్టం అన్నమాట. బావా, పీక నులిమిపారేయ్, చచ్చిందాన్ని ఎందుకు చంపుతావు? నాకు బోధపడదు.
మీ అయ్యొచ్చి నీకు రేపు పెళ్ళి అని చెప్పినాడు. పెద్ద కులం వాళ్ళు మీరని, తప్పు చేస్తే మా వంశం నాశనం అయిపోతుందని చెప్పినాడు. బావా, ఈ కళ్ళు కాయలు కాసేయి, బ్రతుకు వీధిని పడింది. నీకు పెళ్ళైపోతుంటే ఈ జన్మకు ఉండినా లేకపోయినా ఒకటే. గౌరీ, అందర్నీ నమ్మావు, నా మనస్సును మాత్రం అర్థం చేసుకోలేదా? గౌరీ ఏడుస్తోంది. వర్షం నిరంతరం కురుస్తోంది. ఇద్దరూ ముందుకు నడుస్తున్నారు. మధ్యలో గౌరి ఆగింది. చిన్నబాబు, నువ్వు పెద్దింటివాడివి, నన్ను కట్టుకుని నువ్వు దిగజారిపోతావా? అయితే నీకు కొండడితో పెళ్లి ఇష్టమేనా? చిన్నబాబు, బ్రతుకులో ఒకరికిచ్చిన మనసు మరొకరికి ఇవ్వడం పడుపుతనం కాదా? అయితే ఇంకా నాలాంటోళ్ళు బతకూడదు. నా మెడలో కొండడు తాళి కట్టకముందే చచ్చిపోవాలనుకున్నాను. కానీ నీవెప్పటికైనా వస్తావని ఆశ పీకింది, అందుకే బతికున్నాను. వర్షం జోరు లావైంది. ఇద్దరూ తిరిగి పరిగెత్తారు. అసలే చీకటి. ఆ చీకటి ఇంకా దట్టమైపోయింది. Tunnel ఎదురొచ్చింది. దానిలోకి వాళ్ళు చేరగానే వర్షాన్ని చేత్తో తీసి పారేసినట్లయింది. అమ్మయ్యా! ఇద్దరూ ఒకసారి నిట్టూర్పు విడిచి నిలబడిపోయారు. ఒంటి మీద తడిబట్టలు పిడుచుకున్నారు. గౌరి గజగజ వణికిపోతోంది. నీలకంఠం తన శరీరంతో ఆమె శరీరాన్ని అదుముకున్నాడు. గౌరీ, దైవం మనల్ని కలిపాడు, మరి విడదీయడు. కొంచెం విశ్రాంతి తీసుకుని నడిచామంటే తెల్లవారేసరికి Tyda చేరుకుంటాం. బస్సులో అక్కడి నుంచి ఎక్కడికో. నీలకంఠం మాటలు పూర్తి కాలేదు. దూరం నుంచి డీజిల్ ఇంజన్లు అరుస్తున్నాయి. ఆఖరి రైలు వస్తోంది. గౌరీ, పరిగెత్తు! ఇక్కడ దాక్కుంటే ఏ, ముందు పరిగెత్తు. దొరగారు, ఇన్స్పెక్టరు నన్ను వెలివేశారు. అందరు డ్రైవర్లు నన్ను గుర్తుపడతారు. ఈ Tunnel దాటిపోయి ఏ డొంకలోనైనా తలదాచుకుందాం. ఆరి ఆరని బట్టలు కట్టుకుని వాళ్ళిద్దరూ టన్నెల్లో పరిగెత్తారు. అది వంపు తిరిగింది. ఎప్పటికీ అంతమవదు. అబ్బా అన్నాడు నీలకంఠం మళ్ళా వర్షం మీదన పడుతూ ఉంటే. Tunnel అయిపోయింది. వాళ్ళిద్దరూ మరో వంద గజాల దూరం పరిగెత్తి ఇటు అటు తలదాచుకోవడానికి చోటు చూస్తున్నారు. వర్షంలో కాలువలు పారే శబ్దంలో ఏదో విపరీతమైన ధ్వని వినబడింది. గౌరీ! నీలకంఠం గౌరిని గాఢంగా కౌగిలించుకున్నాడు. ఏం బావా? గౌరీ, కొండ విరుగుతోంది, పద వెనక్కు, పరిగెత్తు. ప్రాణాలకు తెగించి పరుగులు అంకించుకున్నారు. కాలువల నీటితో రాళ్లు దొర్లి కొండచర్య జారింది. Tunnel ముందు గుట్టగా పడిన రాళ్లు తొలగించడానికి బ్రహ్మాండమైన ప్రయత్నం జరిగింది. పెద్ద దొరగారు, ఇన్స్పెక్టరు, రామ్మూర్తి గారు, జమేదారు, కొండడు ప్రతి క్షణం ఎదురుచూశారు. ప్రేమించిన రెండు ప్రాణాలు నేరం చేయని పెద్ద మనుషులకు రెండు రోజుల తర్వాత కళ్లపడ్డాయి. మీరింతవరకు నేరస్తులు కథ విన్నారు. రచన కీర్తిశేషులు Ghandikota Brahmaji Rao, వినిపించినది Pappu భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం జయశ్రీ మాస.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.